పవన్ కళ్యాణ్ బర్త్డే సందర్భంగా ఇంటికి వెళ్లి రచ్చరచ్చ చేశారట ఎన్టీఆర్ అలాగే Lakshmi Pranathi. Power star Pawan Kalyan birthday అంటే మెగా ఫ్యామిలీలో ఎంతో సందడి. సో ఆ స్పెషల్ రోజున వీళ్ళందరికీ సంబంధించిన ఈ విషయం చూసి ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. So power star Pawan Kalyan birthday సందర్భంగా మరి ఇంట్లో అందరూ కలిసి ఎంతో సందడి చేస్తుండగా ఆయన ప్రత్యేకంగా ఇన్వైట్ చేసినట్టుగా తెలుస్తోంది. సో పవన్ కళ్యాణ్ బర్త్డే కోసం అందరూ ఎంతో గ్రాండ్ ఏర్పాట్లు అయితే చేసినట్టుగా అయితే సమాచారం. సో పవర్ స్టార్ బర్త్డే రోజున జూనియర్ ఎన్టీఆర్ అలాగే లక్ష్మీ ప్రణతి కూడా ప్రత్యేకంగా వచ్చినట్టుగా తెలుస్తోంది. కాబట్టి రాబోయే రోజుల్లో అందరూ కలిసి ఎంతో ఎంజాయ్ చేసినట్టుగా అయితే సమాచారం. కాబట్టి ప్రేక్షకులు కూడా అంతే ఆనందంగా ఎంజాయ్ చేసినట్టుగా అయితే తెలుస్తోంది. ఎటు చూసినా అందరూ కలిసి ఎంతో చక్కగా అయితే ఎంజాయ్ చేస్తూ సోషల్ మీడియాలో సైతం వాడికి తగినటువంటి పోస్టులు, వీడియోలతో అయితే హల్చల్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. కాబట్టి అందరూ కూడా ఈ విషయాన్ని చూసి ఎంతో ఆనందంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. మెగా ఫ్యామిలీలో పవర్ స్టార్ బర్త్డే సందర్భంగా ఎన్టీఆర్ని ఇన్వైట్ చేయడంతో ఎన్టీఆర్ తన భార్య లక్ష్మీ ప్రణతితో కలిసి వచ్చారట. ప్రణతి ఇతర కుటుంబ సభ్యులతో కలిసి అందరూ బాగానే ఎంజాయ్ చేసినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఈ సందడికి అందరూ కలిసి ఎంతో చక్కగా మెగా ఫ్యామిలీలో చాలా రోజుల తర్వాత పవన్ కళ్యాణ్ గారితో కలిసి సెలబ్రేట్ చేసుకున్నట్టుగా తెలుస్తోంది. మెగాస్టార్ చిరంజీవి గారు దగ్గరుండి ఈ ఏర్పాట్లన్నీ కూడా చూసుకున్నట్టుగా సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు ఎంతో సెన్సేషనల్గా మారుతున్నట్టుగా అయితే తెలుస్తోంది. అలాగే అభిమానులు కూడా వేరే లెవెల్ అంటూ సూపర్ అంటూ మెచ్చుకున్నట్టుగా అయితే సమాచారం. అందుకే పవర్ స్టార్ బర్త్డే రోజున ఎన్టీఆర్ ప్రత్యేకంగా రావడంతో ఈ ఫంక్షన్ మరింత గ్రాండ్గా సెలబ్రేట్ చేసినట్టుగా తెలుస్తోంది.